అందరికీ నమస్తే. Welcome to Anitha Sirivennela. Morning అయితే ముగ్గు వేస్తున్నాను. చాలా ముచ్చటగా బార్డర్ వేసుకునేసి అయితే మాత్రం చిన్న ముగ్గే చాలా ముచ్చటగా క్యూట్గా అందంగా ఉండేలాగైతే మాత్రం ముగ్గు వేసుకుంటున్నాను. చిన్న ముగ్గు అయినా సరే చూడ్డానికైతే మాత్రం చాలా ముద్దుగా ఉండాలి గుమ్మంలో మాత్రం. అలా ఒకసారి చూసారంటే ఒకసారి కాదు ఇంకోసారి చూసే విధంగా అయితే మాత్రం ముగ్గు పెట్టుకుంటే మాత్రం అది పెద్దదా చిన్నదా అనేది కాదు, ఎంత అందంగా వేసుకున్నాము, అసలు ఎంత కలగా ఉంది, నీట్గా ఎంత మనం పెద్ద ముగ్గు పెట్టేసి గజిబిజిగా ఉండడానికన్నా కానీ చిన్న ముగ్గు వేసుకున్న క్యూట్గా ఒకసారి చూడకుండా ఇంకా ఒకసారి చూసే విధంగా క్యూట్గా అయితే ఉండాలి. ఆ విధంగా మాత్రం ఒక క్యూట్గా 6 చుక్కలు రెండే రెండు లైన్లు అదే అడ్డంగా అయితే మాత్రం వేసుకొనేసి చాలా చిన్న ముగ్గే లోటస్ వచ్చింది, అదైతే వేసేస్తున్నాను. చిన్న బార్డరు చిన్న ముగ్గుతో కలగా ఉండాలి ఉండే విధంగా అయితే ముగ్గు వేస్తున్నాను. ఆ బార్డర్ అయిన తర్వాత అటు ఇటు కొంచెం చిన్న దీపాలు కూడా వస్తాయి, చాలా అందంగా ఉంటుందండి. అలాగే వీడియోలో ప్రతి వీడియోలో కూడా ఒక ముగ్గు ఉంటుంది, ఒక ఇంకా కుకింగ్ అంటే వంట కూడా ఉంటుంది. ఇంక మీదట ముగ్గులు కుకింగ్ ఉండేలాగా అయితే వీడియో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. చూడండి, చూసి ప్లీజ్ సపోర్ట్ కూడా చేయండి. చూసిన వాళ్ళు లైక్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్రతిరోజు కాకపోయినా వీక్లీ ఒక 3 వీడియోస్ 2 వీడియోస్ అంటూ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంకా కంపల్సరీ షార్ట్ వీడియోస్లో అయితే మాత్రము నేను ముగ్గులు అనేది మాత్రం పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే నేను స్టార్టింగ్ ఛానల్లోకి వచ్చిందే నేను ముగ్గులతోనే స్టార్ట్ అయినాను కాబట్టి ముగ్గులు అనేది కంపల్సరీగా అయితే మాత్రం నేను అప్డేట్ చేస్తూ ఉంటాను, పోస్ట్ చేస్తూ ఉంటాను. షార్ట్స్లో అయితే మాత్రం చాలా వరకు నేను ముగ్గులు అనేది మాత్రం పోస్ట్ చేస్తాను. ఇంక వీడియో విషయంలోకి వస్తే మాత్రం ముగ్గులు ప్లస్ కుకింగ్ అయితే మాత్రం ఉంటుంది. నేను స్టార్టింగ్ నుంచి ముగ్గులతో వచ్చాను కదా, ఇంకా వీడియోలో కూడా అలానే ముగ్గులు కుకింగ్ అవి ఉండేలాగైతే మాత్రం కంటిన్యూ అవుతాం అనేసి అయితే మాత్రం ఈ రెండింటికి ఇంపార్టెంట్ ఇచ్చుకుంటూ పోస్ట్ చేస్తూ ఉంటాను. చూడండి, చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ముగ్గు అయితే కంటిన్యూ అయిపోయింది.
ఇంక ముగ్గు అయితే వేసేసానండి, కంప్లీట్ అయిపోయింది. అందానికి అందం, ఈజీకి easy, simply super, just like wow. బాగుంది కదా, మీకు నచ్చిందా? బార్డర్ కూడా కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంది ముగ్గు అయితే మాత్రం. ఇంకా ఆ తర్వాత అయితే మాత్రం కొంతసేపు మార్నింగ్ వాక్ చేద్దామనేసి అయితే మాత్రం టెర్రస్ పైకి వచ్చాను. ఈ చల్లని వాతావరణంలో మాత్రం వాక్ చేయడం చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలానే హాయిగా ఉంటుంది. ఇక్కడైతే మాత్రం పల్లెటూరు వాతావరణం మైమరిపించేంత బెస్ట్ వ్యూ అయితే మాత్రం ఉంది. ఈ కొబ్బరి చెట్లు, జామ తోట అయితే మాత్రము, ఇంకా పక్షుల రాగాలతో అయితే మాత్రం మార్నింగ్ అయితే మాత్రం శుభోదయం మాత్రం చాలానే బాగుంటుంది. నాకు టైం దొరికినప్పుడు మాత్రం కంపల్సరీ ఈ విధంగా మార్నింగ్ అయితే మాత్రం ఒక 10 నిమిషాలైనా కానీ వాక్ చేసుకుంటున్నాను. టమాటాలు కూడా ఇంకా మాగిపోయినాయి, ఈరోజు అయితే కోసేస్తాను టమాటాలని. ఇక్కడైతే మాత్రం గురిగాకు ఉంది. దీనికి ముందు కూడా ఒక వీడియోలో అయితే మాత్రం నేను గురిగాకు గురించి చెప్పాను, చూసాను. ఇంకా ఆ తర్వాత అయితే మాత్రం ఇక్కడ ఒక మంచి ఇమ్యూనిటీ ఉన్న టీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మనకు జలుబు, దగ్గు, జ్వరం, గొంతులో కిచకిచు ఈ విధంగా ఉంటుంది కదా, అలాంటి టైంలో అయితే మాత్రం ఇది ఒక బెస్ట్ ఇమ్యూనిటీ ఆయుర్వేదిక్ టీ అనే చెప్పచ్చు, అంత బాగుంటుంది. ఇక్కడ నేను మన పాటల్లో దొరికిన తులసాకునే తీసుకొచ్చి అయితే మాత్రం ఒక 2 సార్లు కడిగేసి నీళ్ళు వేసి అలా పెట్టాను. ఏదైనా డస్ట్ గిస్ట్ ఏమైనా ఉంటే కానీ వెళ్ళిపోని అనేసి అయితే మాత్రం. ఇంకా పాలు అయితే పెట్టేస్తున్నాను స్టవ్ పైన అయితే మాత్రం. పాలు కన్నా కానీ కొన్ని ఒక 10% నీళ్ళు ఎక్కువగా ఉండే విధంగా అయితే మాత్రం నేను ఇక్కడ తీసుకుంటున్నాను.
మనకి తులసాకు అన్నీ ఉడకాలి కదా, మరిగే లోపల నీళ్ళ శాతం తగ్గిపోతుంది. దానికనేసి అయితే మాత్రం కొంచెం నీళ్ళు, పాలకన్నా కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మాత్రం తులసాకు వేసుకుందాం. అసలు ఇంకా మా చిన్నప్పుడు మాకు దగ్గు వస్తే, ఎక్కువగా జలుబు వచ్చినప్పుడు కంపల్సరీ ఇదే టీ ఇచ్చేవాళ్ళు. తాగడానికి మాత్రం కొంచెం కష్టపడేవాళ్ళం. ఇష్టంగా అయితే మాత్రం తాగేయలేదు. ఎందుకంటే అది అంత ఘాటుగా ఉంటుంది. చిన్నపిల్లలప్పుడు అంత ఘాటుతో తాగడానికి కష్టంగా ఉండేది, కుదిరేది కాదు. వాళ్ళు ఇంకా ఎండు శొంఠి వేసి ఇచ్చేవాళ్ళు. రోల్లో బాగా ఎండు శొంఠిని దంచేసి ఇచ్చేవాళ్ళు. అది అంత ఘాటుగా ఉంటుంది. ఎక్కువ చక్కెర వేయమని అడిగేవాళ్ళు, తిట్టేవాళ్ళు. అసలు దగ్గుంది మరి అంత చక్కెర వేసుకొని తాగకూడదు అనేసి అయితే మాత్రం. కానీ ఎక్కువ చక్కెర వేస్తే మాత్రం ఈజీగా తాగేయచ్చు. ఇంక ఇక్కడ నేను అల్లం, ఆ టీకి ఎంత కావాలనో అంత. ఈ టీకి అయితే టీ పౌడర్ కానీ కాఫీ పౌడర్ కానీ అవసరం లేదు, డైరెక్ట్గా పాలతో చేసుకోవడమే. ఇంక ఇక్కడ పసుపు, ఈ చిన్న స్పూన్తో ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇంకా చాలామంది ఏమంటే పసుపు వేసుకొని తాగేస్తారు. అలా కాకుండా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని తాగితే ఇంకా చాలా హెల్తీగా ఉంటుంది. ఇక్కడ నేను అంటే మిరియాల పౌడర్ చూపించాను. ఫస్ట్ అదే ఎత్తుకున్నాను వేద్దామనేసి, ఎందుకో నచ్చలేదు, వద్దు అంత ఘాటు ఉండదు అనేసి మిరియాలు తీసుకొని మిరియాలను అయితే దంచుకున్నాను, అదే వేస్తున్నాను. మనం పౌడర్ కన్నా కానీ ఇలా మిరియాలని దంచేసి వేసుకుంటే మంచి ఘాటు అనేది వస్తుంది. నేను కూడా అది కూడా అన్నీ మొత్తం వేసుకోలేదు, కొంచెం కూడా కొంచెం సైడ్కి పెట్టేస్తాను పక్కలో. ఇవన్నీ ఇంక బాగా మగ్గిపోతే మాత్రం మంచి ఫ్లేవర్ అనేసి అయితే మాత్రం వస్తుంది. ఇల్లంతా ఏదో స్ప్రే కొట్టేస్తే కదా మంచి ఏదన్నా తులసి ఫ్లేవర్తో అట్లా ఒక బెస్ట్ అరోమా వస్తుంది చూడండి. ఆ విధంగా అయితే మాత్రం కిచెన్ హాల్ అంతా గుమాయిస్తుంది, అంత బాగుంది స్మెల్ అయితే మాత్రం. ఇక్కడ నేనైతే ఒక 3 స్పూన్లు చక్కెర అయితే వేసుకుంటున్నాను. కొంచెం చక్కెర ఉండాలి, మరీ ఘాటుగా ఉంటుంది తాగలేము. ఈ ప్లేస్లో మనం బెల్లంగానే వేసుకోవచ్చు. బెల్లం వేస్తే పాలు ఎక్కడ విరిగిపోతాయనేసి ఒక పక్క నాకు అనుమానం. కానీ బెల్లం వేసుకోవాలంటే మనం లాస్ట్లో ఇంకేమి టీ ఆఫ్ చేసి పాలు అంటే ఫిల్టర్ చేస్తాం చూడండి, ఆ టైంలో వేసి అయితే మాత్రం మనం ఫిల్టర్ చేసుకోవాలి. జాగ్రత్తగా చూసుకోవాలి. బెల్లం వేస్తే ఒక్కోసారి విరిగిపోయే అవకాశం ఉంటుంది పాలైతే మాత్రం. నేనైతే షుగరే వేసేసాను, తాగదాం ఏం ప్రాబ్లం లేదనేసి అయితే మాత్రం. ఇక్కడ ఫైనల్గా అయితే కొంచెం యాలకుల పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ దంచేసి పెట్టుకుని ఉన్న ఒక డబ్బీలో అయితే పెట్టుకున్నాను.
కొంచెం అయితే మాత్రం వేసుకుంటున్నాను. అంటే వేద్దామా వద్దా అనేసి ఆలోచించాను. కొంచెం ఏదో ఎగుడు కొడుతుంది యాలకుల పౌడర్ కూడా వేసుకుంటే, కానీ అది కూడా ఒక ఫ్లేవర్ కదా, బాగుంటుంది యాలకులు కూడా అనేసి అయితే వేసేసాను. ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి అయితే మాత్రం ఇడ్లీ పిండి అయితే ఉంది. ఇంకా దీంట్లోకి చట్నీనా సాంబారా అనేసి అడిగేసి అయితే మాత్రం ఏది కావాలంటే అది అడిగేసి బ్రేక్ఫాస్ట్ కూడా నెక్స్ట్ ప్రిపేర్ చేయడమే. ఇంకా టీ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి, బంద్ చేయడమే ఇంకా స్టవ్ అయితే మాత్రం. కానీ ఏమంటే ఇందులో ఒక ఐటెం మిక్స్ అయింది, అదేమంటే తుమ్మి పూలు. నాకైతే తుమ్మి పూలు లేదు ఇక్కడ. తుమ్మి పూలు వేసుకుంటే కూడా చాలా హెల్తీ. ఇంకైతే మాత్రం ఇంకొక గిన్నెలోకి వంచేసి అయితే మాత్రం టీ అయితే అందరికీ సర్వ్ చేసేయాలి. ఇంకైతే మాత్రము ఎంత ఆరోగ్యకరమైన వస్తువులండి వేసిందైతే మాత్రం. నిజంగా ప్రతి ఒక్కటి కూడా చాలా హెల్త్ బెనిఫిట్ ఉన్న ఇంగ్రీడియంట్స్ వేసింది అయితే మాత్రం. నిజంగా ఈ టీ అయితే మాత్రం చాలా హెల్తీనే అండి. మామూలు టీ కన్నా మాత్రం కనీసం మనం 15 రోజులకో 20 రోజులకో లేదా అట్లీస్ట్ జలుబు చేసినప్పుడు కానీ తాగితే మాత్రం చాలా ఆరోగ్యకరం. దీంట్లో అయితే మాత్రం బెస్ట్ మనకి ఇమ్యూనిటీనే ఉంది అని చెప్పచ్చు. పిల్లలకు కూడా మనం ఎలాంటి ప్రాబ్లం లేకుండా అయితే మాత్రం హ్యాపీగా తాగొచ్చు. వాహ్ తాజ్ అయితే కాదు, వాహ్ తులసి మిరియాల టీ అనేసి అయితే మాత్రం అనిపిస్తుంది. చాలా బాగుందండి టీ అయితే మాత్రం. మీకు అందరికి కూడా తెలిసి ఉంటుంది అని అనిపిస్తుంది. కానీ మనకు కోల్డ్ అయినప్పుడు ఒక్క పసుపే కాకుండా ఇలా అన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని, ఇక్కడైతే నాకు తుమ్మి పూలు మాత్రం మిస్ అయింది. మీకు ఎవరికన్నా తుమ్మి పూలు అందుబాటులో ఉంటే మాత్రం వేసుకొని తాగండి. మనకి కోల్డ్ అయినప్పుడు మాత్రం ఒక బెస్ట్ రెమెడీ అనే చెప్పచ్చు ఇదైతే మాత్రము. ఈరోజు వీడియో అయితే మాత్రం ఇంతే అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.